హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు పైకి వచ్చాను కొంచెం మా దాబా పైన వాకింగ్ అనేసి. ఇదిగోండి. ఇప్పుడున్న జనరేషన్లో అయితే చాలామంది అండి చాలా డిప్రెషన్లో వెళ్ళిపోతున్నారు. ఏ చిన్న విషయమైనా సరే చాలామంది. మొన్న మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్తే మా చెల్లె కూడా ఇలాగే చాలా డిప్రెషన్లో వెళ్ళిపోతుందండి. వాళ్ళ ఫ్యామిలీ సమస్యే, వాళ్ళే మాట్లాడుకుంటే సొల్యూషన్ ఉంటుంది. కానీ వాళ్ళకి ఎంత మేము అందరం వెళ్ళి ఎంత చెప్పినా కానీ వాళ్ళు మా చెల్లె వినట్లేదు. ఆమె చాలా డిప్రెషన్లో వెళ్ళిపోయింది. ప్రతి చిన్న విషయాన్ని బాగా డీప్గా తీసుకొని ఆలోచించి ఏడుస్తూ ఉంటుంది. చిన్న విషయమైనా సరే చెప్పుకుంటూ బాగా బాధపడి ఏడుస్తూ ఉంటుంది. ఇవి ఆమెకి బీపీ కూడా ఎక్కువైంది. మొన్న వెళ్ళిన మెదక్ సైడు మా చిన్న చెల్లెలు ఉంటుంది అక్కడ. ఆమె అట్లా ఆలోచిస్తూ తిండి నిద్ర మానేసి ఊరికే ఏడుస్తూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. హాస్పిటల్లో చూపించినాము, స్కానింగ్ తలకు ఏమైందని అన్నీ చేసిన రిపోర్ట్లు అన్నీ టెస్ట్ చేసిండ్రు. కానీ డాక్టర్లు బాగుంది, ఏం లేదు, మంచిగానే ఉంది అంటున్నారు. కానీ ఆమె చాలా డిప్రెషన్లో వెళ్ళిపోతుంది. ఆమె బయటికి రావాలి డిప్రెషన్కి వెళ్ళి అని అంటున్నారు. ఆమె ఇంటలేదు. మా చెల్లె ఎంత చెప్పినా సరే ఇంటలేదు. ప్రతి చిన్న విషయానికి బాగా ఏడుస్తుంది, డీప్గా ఆలోచిస్తుంది. అంతెందుకు, నేను కూడా రెండుసారి చాలా డిప్రెషన్లో వెళ్ళిపోయానండి. ఎందుకంటే మా ఆయన కూడా అట్లా రెండుసారి హార్ట్ అటాక్ వచ్చింది కదా, నేను వీడియోస్ కూడా పెట్టాను. మా ఆయన అలా అయ్యేసరికి నేను కూడా చాలా చాలా డిప్రెషన్లో వెళ్ళిపోయాను. ఊరికే ఆలోచించేదాన్ని అస్సలు చాలా. ఏంటి నా కళ్ళన్నీ చీకటిగా ఉండేవి, ఎటు చూసినా చీకటి అనిపించేది. అంత డిప్రెషన్లో వెళ్ళిపోయాను. కానీ మా ఆయన అట్లా రెండుసార్లు హార్ట్ అటాక్ వచ్చేసరికి అసలు నాకైతే మస్తు నాది నేనే, మా ఫ్యామిలీ కూడా నన్ను మస్తు ధైర్యం ఇచ్చిండ్రు, సపోర్ట్ ఇచ్చిండ్రు. కానీ నాకు అవ్వట్లేదు అసలు, ఆ డిప్రెషన్లోకి వెళ్ళి బయటికి రాలేకపోతున్నాను. కానీ ఏ సమస్య అయినా సరే మనకు వచ్చినా సరే, అది ఎలాంటి సమస్య అయినా సరే వచ్చినా మనం నిలబడి ఫస్ట్ మనం గుండె ధైర్యం చేసుకోవాలి. గుండె ధైర్యం లేకుంటే మనం ఏ పని చేయలేమండి. మన జీవితం మొత్తం సున్నా ఉంటుంది. మనం ధైర్యం ఒక్కటి ఉంటే చాలు, మనం ముందుకు నిలబడి ఏదైనా మనం సక్సెస్ చేసుకుంటాము. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ గుండె ధైర్యం ఉండాలి. గుండె ధైర్యం లేకుంటే మనం ఏది చేయలేమండి. గుండె ధైర్యం కన్నా మనకి ఏది లేదు. ధైర్యం ఉంటేనే చాలు. ఆ ధైర్యం అనేది మనది మనమే తెచ్చుకోవాలి. ఏమంటారు? మనకి రావాలి అది, ఎవరో చెప్తే రాదు. వాళ్ళు మనకు చెప్తారు ఫ్యామిలీస్ మెంబర్స్ చాలామంది, అయ్యో నువ్వు ఆలోచించకు అంటారు. కానీ అది రాదు మనకు అసలు. మనం ఎంత డిప్రెషన్లో ఉన్నా మనది మనకు అటు సైడే వెళ్ళిపోతుంది, డిప్రెషన్ సైడే వెళ్తుంది. కానీ అలా తిండి, నిద్ర, నీళ్ళు మానేసి ఊరికే ఏడుచుకుంటూ చాలామంది చూశానండి. కానీ డిప్రెషన్లో అయితే వెళ్ళకూడదు అట్లా. అందుకనేసి ఇదిగో పొద్దున్న మా చెల్లెలకి కూడా చెప్పి వచ్చినాం, కానీ మా చెల్లెలు బాగా ఏడుస్తుంది, ఊరికే డిప్రెషన్లో వెళ్ళిపోతుంది, ఏడుస్తూ ఉంటుంది. ఫోన్ మాట్లాడినప్పుడల్లా ఏడుస్తూ ఉంటుంది. ఆమెకి ఎంత చెప్పినా అసలు ఆమె చిన్న విషయానికైనా సరే ఏడుస్తూనే ఉంటుంది. అట్లా ఎందుకు, నేను కూడా అలాగే చాలా డిప్రెషన్లో వెళ్ళిపోయాను ఇంతకుముందు. అందుకనేసి పొద్దున్నే అయితే మనము పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్ళాలి. మనది మనమే తెచ్చుకోవాలండి ధైర్యము. మనది మనకు రావాలి. అది మనది మనం ధైర్యం తెచ్చుకొని వాకింగ్కి వెళ్ళి పొద్దున్నే ఈ స్వచ్ఛమైన చల్లటి వాతావరణం, చల్లటి గాలిని పార్కులో అలా వాకింగ్కి వెళ్ళి ఆస్వాదించుకుంటూ, నేనైతే చెప్తాను, ఇళయరాజా సాంగ్స్ వినండి, చాలా బాగుంటుంది. ఇళయరాజా సాంగ్స్ నాకు కూడా ఇష్టం చాలా, నేను చాలా వింటాను. ఇప్పటికీ డౌన్లోడ్ చేసుకుంటాను ఇళయరాజా సాంగ్స్ అయితే డౌన్లోడ్ చేసుకొని వింటాను. ఇళయరాజా సాంగ్స్ చాలా బాగుంటాయండి. అవి సాంగ్స్ వినుకుంటూ వాకింగ్ చేయండి. తనకు తానే ఏ ఏ సమస్య వచ్చినా సరే అది ఆ సమస్యకి మనం ఎదురు నిలబడి ఆ సమస్యకి దారి వెతుక్కోవాలి. పోనీ నీకు ఆ సమస్యకి దారి దొరకట్లేదంటే అది పక్కకు పెట్టేసేయాలి. అది టైం వచ్చినాక చూస్తుంది. టైం ఏ దానికైనా టైం రావాలి అంటారు కదా, టైం వచ్చినాక చూస్తుంది. అది పక్కన పెట్టి మనం చేసే పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. టైం వచ్చినాక ఆ పరిష్కారం, ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అప్పుడు వరకు మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏమంటారండి? నేనైతే ఒకటే అంటా, వాకింగ్కి వెళ్ళండి. ఏ స్వచ్ఛమైన స్వచ్ఛమైన వాతావరణం, చల్లటి గాలి, పార్కుకి వెళ్ళి అట్లా తిరుగుకుంటూ వాకింగ్ చేసుకుంటూ మన ఇళయరాజా గారి సాంగ్స్ అయితే వినండి. మనసుకి ఎంతో శాంతి ఉంటుంది. ఏమంటారు? నాకైతే ఇళయరాజా సాంగ్స్ చాలా ఇష్టం అండి. నేను కూడా ఇళయరాజా సాంగ్స్ వింటూనే ఉంటాను. కానీ ఎప్పుడైనా సరే గుండె ధైర్యం అనేది మనకు రావాలండి. గుండె ధైర్యం లేకుంటే మనం ఏం చేయలేమండి. గుండె ధైర్యం ఉంటేనే కదా మనం ముందుకు వెళ్ళేది. ఏమంటారు?